గత 4-5 రోజులుగా మోదా తుఫాను పెద్ద ఎత్తున ప్రాంతంలో తీరాన్ని
అని చెప్పి హెచ్చరిక మాట అందరికీ తెలిసింది.
రాత్రి 6 గంటలకి, అంటే నిన్న మంగళవారం, అంతర్వేది పల్లిపాలెం దగ్గర తీరాన్ని దాటం, తర్వాత 12 గంటల నుంచి కాస్త ఉధృతిగా ఓ 2 గంటల సేపు, అలాగే ఇప్పటి వరకు కూడా గాలులు వీస్తూనే ఉన్నాయి. ఇక్కడ సైక్లోన్ షెల్టర్లు పెట్టాం. ఉన్న 12 గ్రామాల్లో సుమారుగా 50 కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. పునరావాస కేంద్రాలు 5,000 మంది వరకు
సుమారుగా ఈ కేంద్రం
తలదాచుకుంటా ఉన్నారు, భోజనం చేస్తూ ఉన్నారు. పునరావాస కేంద్రాల్లో భోజన సదుపాయాలు అయితే ఏర్పాటు చేసి రెవెన్యూ యంత్రాంగం కూడా ఎంతో పనిచేస్తూ ఉన్నారు వెనుక. అలాగే రాత్రి అంతా కూడా పోలీస్ యంత్రాంగం గస్తీ తిరగటం. ఇక్కడ చాలా సంతోషించదగ్గ విషయం ఏమిటంటే ఏ ఒక్క ప్రాణ హాని జరగకుండా ఈ తుఫాను ఎంతో సౌలభ్యం
దాటి వెళ్ళిపోవటాన్ని నాకు చాలా
అనిపించింది. ఎంత గట్టిగానో తుఫాను వచ్చేస్తుంది, పెద్ద ఎత్తున పెను తుఫాను అని చెప్పడంతో ఏమైపోద్దో ఏదైనా ఆందోళన చెందిన మాట వాస్తవమే. అలాంటిది రాత్రి అది 80 కిలోమీటర్లకే పరిమితమయ్యి దాటిపోయిందని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. బహుశా మా ఏరియాలో ఏంటంటే ఇక్కడ అంతర్వేదిలో ఒక గట్టి నమ్మకం ఉంది మన వాళ్ళకి అందరికీ. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మమ్మల్ని కాపాడతారు, ఎవ్వరికీ కూడా ఇబ్బంది కలగజేయడైనా అని చాలా గట్టిగా నమ్ముతారు ఇక్కడ. బహుశా ఆ నమ్మకమేనేమో ఈరోజు మాకు అంటే అకస్మాత్తుగా తెలియని విధంగా ఈ తుఫాను ఆ సెంట్రల్ భాగంలో, అంటే కన్ను ఉండే ప్రదేశంలో అయ్యి అంటారు దాన్ని, అవి గాలి వల్ల
దాని
పోయిందని చెప్తా ఉన్నారు. దీని టెక్నికాలిటీస్ తెలియాల్సింది ఉంది ఇంకా. అలాంటి
ఏదో
దాన్ని ఆపిందని ఇక్కడ
అందరూ కూడా నమ్ముతా ఉన్నారు. తప్పనిసరిగా ఆ నమ్మకం నేను అనుకుంటాను. చాలా మందితో నేను ఇప్పుడు అగ్నికుల క్షత్రియులు ఇక్కడ
వారందరూ కూడా చాలా గట్టిగా అబ్బే ఏం జరగదు సార్, ఇక్కడ స్వామివారు ఉండగా అసలు ఎలాంటి ఇబ్బంది కూడా మనకు జరగదనే వాళ్ళు భరోసా చూసినట్టయితే చాలా
అనిపించింది నాకు.
తర్వాత ఇక్కడున్న పరిస్థితులు చూసినట్టయితే
ముఖ్యంగా
కొబ్బరి చెట్లు పెద్ద పడిపోయినప్పటికీ కూడా అంత నష్టం అయితే ఏమీ లేదు. అంత ఎలక్ట్రిసిటీ పోల్స్ పడిపోయాయి అక్కడక్కడ, దానివల్ల కరెంట్ లేదు. రాత్రి నుంచి కూడా కరెంట్ సప్లై ఆపారు. అది బహుశా మధ్యాహ్నానికల్లా రెస్టోర్ చేస్తారు. ఎక్కడైతే పడిపోయిందో, ఎక్కడైతే
3 o'clock ఈ
అవన్నీ కూడా పాతున్నారు. నాకు నిన్న చెప్పారు సుమారు 2000 స్తంభాలు, 200 స్తంభాలు పడిపోయినాయి అని చెప్పారు. 100 స్తంభాలు రాత్రికే మేము నిలబెట్టాము. మళ్ళా మిగిలినవి కూడా ఇవాళ కంప్లీట్ చేసేసి కరెంట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా వారు కొన్ని జీవోలు కూడా ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అక్కడ మన పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళకి మనిషికి ఒక 1000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి, అలాగే ఫ్యామిలీకి 3000 రూపాయలు ఇవ్వమని చెప్పి, అలాగే బియ్యము, అలాగే నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఇవ్వమని చెప్పి కూడా జీవోలు ఇచ్చున్నారు. ముఖ్యంగా కొన్ని ఇళ్ళు పాడైపోయాయి, కొబ్బరి చెట్లు కొన్ని విరిగిపోయినాయి, పడిపోయిన మాట వాస్తవము. అలాగే పంటలు కొంత దెబ్బతిన్నాయి చూసాం, కొన్ని ఇళ్ళు పడిపోయినాయి చూస్తూ ఉన్నాం. ఇవన్నిటికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వాన్ని అడుగుదాం, ప్రభుత్వం తప్పనిసరిగా మనల్ని ఆదుకుంటుందని చెప్పి నేను మీకు అందరికి కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. తప్పనిసరిగా మన ప్రభుత్వం పేదవాళ్ళ కోసం, మన వాళ్ళ కోసం ఉన్న ప్రభుత్వమే కాబట్టి తప్పనిసరిగా మనం ఈ విషయాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. టైం టు టైం వారు ఆదేశాలు కూడా ఇస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ గట్టు గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది రాత్రి ఈ 1 గంట సముద్రంలో వచ్చే పోటు వల్ల పై వరకు నీళ్లు వచ్చేసినాయని, మళ్ళా
ఉండటం వల్ల నీళ్లు తీసిపోయినాయని, అలాగే ఈ గట్టు వారికి
కలుస్తుందో
గట్టు అంటారు దానికి సరైన గట్టు
ఏటుకట్టు లేకపోవటం వల్ల
ఇళ్ల మీదకి వచ్చే
కనపడతా ఉంది.
అందరూ కూడా ఇక్కడ ఆ విషయంలో కూడా తప్పని
దానికి విన్నవిద్దాం.
ఇక్కడ రాజోలు నియోజక
ముఖ్యమైన ప్రాబ్లం, అతి ముఖ్యమైనది ఏదయ్యా అంటే ముంపు.
అది.
ఈ శంకరగుప్తం డ్రైన్ వల్ల కలుగుతూ ఉంది. శంకరగుప్తం డ్రైన్లోకి నీరు రావటం, ఉప్పు నీరు రావటం, వెనక్కి పోకపోవటం, మొత్తం అన్ని కూడా నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు కూడా భూగర్భ జలాలు పాడైపోవటం అంటే దీనికి ముంపు వల్లే ముఖ్యమైన కారణంగా నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి దీని విషయంలో జలవనరుల శాఖతో మాట్లాడారు, వారిని కూడా టైం చూసుకుని వారితో మాట్లాడతాం. అలాగే రాత్రంతా కూడా మనతోనే మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా అమలాపురంలో ఉండటం జరిగింది. వారు కూడా ఇక్కడ విషయాలన్నీ కూడా టైం టు టైం నన్ను అడుగుతున్నారు, ఆయన వారికి కూడా చెప్తా ఉన్నాము. కాబట్టి ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా ప్రభుత్వం గమనిస్తూ ఉంది. మనకు తప్పనిసరిగా అన్ని రకాలు ప్రభుత్వం ఆదుకుంటుంది. ప్రభుత్వం ఇన్ని చర్యలు చేసిన ఈ చర్యలన్నింటికి కూడా వారు ప్రభుత్వం తీసుకుంటున్న అన్ని చర్యలు కూడా మనందరం కూడా ముఖ్యంగా మన నియోజకవర్గం తరఫున ఎలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని వారికి అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మమ్మల్ని ఆదుకుంటారని, మాకున్న ప్రాబ్లం ముంపు ప్రాబ్లం ఒకటి, రెండవది ఇక్కడ గట్లు ఏటుకట్లు లేకపోవటం వల్ల ఇంకో ప్రాబ్లం. ఇవన్నీ కూడా కొంచెం శాశ్వతమైన పరిష్కారాలు ఇవి. అయితే ఈ సైక్లోన్ వల్ల వచ్చిన ఇమ్మీడియట్గా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇళ్ళు పడిపోవటం కానీ, చెట్లు పడిపోవటం కానీ, లేకపోతే నీరుని బెయిల్ అవుట్ చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం ఇస్తున్న ఆదేశాలన్నీ కూడా త్వరితగతిన ఇక్కడున్న యంత్రాంగం అంతా కూడా అమలు చేస్తారని, యంత్రాంగం కూడా ఎంతో పటిష్టంగా పనిచేస్తూ ఉంది. అటు పోలీస్ కానీ, ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ, ఎన్డీఆర్ఎఫ్లు కానీ, ఎస్డిఆర్ఎఫ్లు కానీ, ఇవన్నీ కూడా ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ భోజనాల అరేంజ్మెంట్లో ఎక్కడా కూడా ఒక ఇబ్బంది కూడా నా దృష్టికి రాలేదు. రెవెన్యూ యంత్రాంగం చాలా పకడ్బందీగా పనిచేస్తున్నది. పోలీసులు కూడా గస్తీ తిరిగారు రాత్రి, ఏ ఒక్కరిని బయటకు రానియొద్దని చెప్పాం, ప్రాణహాని ఒక్కడ కూడా జరగటానికి వీల్లేదని చెప్పాం. నిజంగా వారు ఒక్క ఇబ్బంది కూడా లేకుండా చేసినందుకు వారికందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మధ్యాహ్నం సుమారుగా పరిస్థితి సరి అవుతుందని అనుకుంటున్నాను నేను. గాలి తగ్గి నార్మల్ పరిస్థితి వస్తుంది అనుకుంటున్నాం. కాబట్టి అంతవరకు ఇక్కడ పునరావాస కేంద్రాల్లోనే మీరు తలదాచుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా బయటకు పోకుండా, రోడ్ల మీద తిరగకుండా, ఎందుకంటే చెట్లు పడిపోయి తడిచిపోయి ఉన్నాయి, ఇప్పుడు పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇళ్లకి పరిమితం అయి ఉండాలి, లేదంటే ఈ పునరావాస కేంద్రాలకి పరిమితమై ఉంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.